నేను మీ ADDANKI MUCHATLU. ఒక చిన్న లవ్ స్టోరీ చెప్దామని చెప్పి వచ్చాను ఫ్రెండ్స్. మార్నింగ్ పొలంలో వెళ్తున్నా, వాకింగ్ చేస్తూ మీతో కొంచెం ముచ్చట్లు చెప్పుకుందామని చెప్పి వస్తున్నా. ఈ మధ్య లాంగ్ వీడియో ఏం పెట్టట్లేదు కదా. సరే, ఇవాళ మార్నింగ్ జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి చెప్తాను, సింపుల్గా చెప్పేస్తా. మా ఫ్రెండ్ ఉన్నాడు ఒకడు, వాడు 7 ఇయర్స్ నుంచి ఒక అమ్మాయి లవ్ చేసాడు. బాగా ప్రాణాది ప్రాణంగా లవ్ చేశాడు. ఓ మెసేజ్లు, చాటింగ్లు, బీటింగ్లు, హట్టింగ్లు అన్నీ జరిగినాయి అనమాట 7 ఇయర్స్లో. అయితే రీసెంట్గా మ్యారేజ్ చేసుకుంటాను ఒక 3 మంత్స్ బ్యాక్. ఓకే, చేసుకుంటే చేసుకుంది, ఎవరైనా చేసుకుంటారు. ఇంకా వీడు అమ్మాయికి పెళ్ళి, వాడి తెలియకుండా పెళ్లి చేసుకున్నది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, వాడిని పెళ్ళి కూడా పిలవకుండా, ఆడి తెలియకుండా జస్ట్ వాళ్ళు ఆ అబ్బాయి ఫ్రెండ్స్ సర్కిల్ వరకు, మా ఫ్రెండ్స్ వాళ్ళ సర్కిల్ వరకు తెలిసింది, నాకు కూడా తెలిసింది, కానీ వెళ్ళదనుకోండి. అయితే పెళ్ళి అయితే వెళ్ళింది, పెళ్ళి అయిపోయింది, ఓకే. వీడికి అమ్మాయి వీడికి తెలిసి ఇక మొత్తం బ్లాక్ చేసాడు అమ్మాయిని. ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో, ఎక్స్లో మొత్తం అన్నింటిలో డిలీట్ చేసాడు. అయితే ఆ అమ్మాయి తెలివిగా ఏం చేస్తుందంటే ఎఫ్బీలో ఫాలో కొట్టిందండి మనం వేరే అకౌంట్ నుంచి ఫాలో కొట్టి వాళ్ళిద్దరు క్లోజ్గా వాళ్ళ హస్బెండ్ వైఫ్తో దిగిన ఫోటోలన్నీ అందులో పెడుతుంది అనమాట. అయితే వాళ్ళు ఇవాళ మార్నింగ్ 7కి, మార్నింగ్ 4కి లేచి ఫోన్లు గెలికాడు. జస్ట్ చాట్ చూసుకుంటూ ఉన్నాడు ఎఫ్బీలో. చూసుకుంటూ ఉంటే ఆ అమ్మాయి ఫోటో ప్రత్యక్షమైంది వాళ్ళ హస్బెండ్తో. ఫస్ట్ స్టోరీ అది వచ్చిందంటే అది ఇంకా ఆశ్చర్యం. ఇక్కడ ఏంటంటే చెప్పేది, ఆడికి ఫోన్ చేసి ఒకటే ఏడుపు అనమాట, అరే ఇలా పొద్దున్నే చూడగా దాని మొహం చూసారా అని. నాకు ఒకటి అర్థం కాక అడుగుతాను, పెళ్లి చేసుకుంది వాళ్ళ మొగుడుతో ఉన్న ఫోటోలు ఎఫ్బీలో, వాట్సాప్లో, ట్విట్టర్లో, టెలిగ్రామ్లో, ఇన్స్టాలో వాటి పెడితే ఏమైనా ఉపయోగం ఉందా? రేపు పొద్దున దాన్ని కొట్టచ్చు, అది కూడా పెడతారు ఫోటోలు. హ్యాపీగా ఉన్న మూమెంట్స్ పెట్టచ్చు, షేర్ చేయొచ్చు, కానీ అవతల పక్కన వ్యక్తిగా ఎలా రీచ్ అవుతాయి అనేది చూడాలి కదా. తనతో హ్యాపీగా ఉందనుకున్నా, వేరే వాడితో హ్యాపీగా ఉంటే ఆడు తట్టుకోగలడా? తట్టుకోలేడు కదా. అందుకే ఫ్రెండ్స్ చెప్తున్నా, మీరు షేర్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి పెట్టుకోండి, అంతేగాని ఆడు పోయి మిమ్మల్ని ఫాలో చేసి మళ్ళీ ఆడికి పెట్టాల్సినంత అవసరం ఏముంది? ఆడు బ్లాక్ చేసినప్పుడు బ్లాక్ చేసినట్టుగానే ఉండాలా, మళ్ళీ వాటి కోసం గెలుక్కోవడం ఇదంతా అవసరమా? ఆడు మీ ఇద్దరిది కలిసిన ఫోటో ఒక్క ఫోటో పెడితే ఏమవుతుంది ఒకసారి ఆలోచించారా? ఇవన్నీ ఆలోచించారు, పెట్టేస్తారు. కానీ ఇప్పుడు వెళ్ళి ఓదార్చాలి ఇక. డ్యూటీ ఏమో దేవుడు ఎరుగు. కానీ ఒక ఫోటో పెట్టేటప్పుడు ఆలోచించండి, అవతల వ్యక్తులు చూసి అలా చూస్తే ఎలా రియాక్ట్ అవుతారు అన్నది. అదేం చూడకుండా ఓ పెట్టేస్తే బతుకు బస్ స్టాండ్ అయిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్, లవ్ స్టోరీలో ఏం లేదండి, లవ్ చేయడం ఓకే, మర్చిపోవడమే. లవ్ చేయాలి, ప్రేమించే మాట మర్చిపోవడమే. Bye friends.